తిరుమల భూలోక స్వర్గము. గుడి చుట్టూ ఉన్న మాడవీధుల్లోకి ఆ వెంకటేశ్వరుడు ఊరేగింపుగా వస్తాడు. ఏంటి స్వామి, ఎంతో దూరం నుంచి వచ్చాము, మాకొక్క క్షణం కూడా దర్శనం ఇయ్యవు నువ్వు అని మనం బాధపడతాం కదా. అందుకని స్వామివారు ఇలా మాడవీధుల్లోకి వచ్చి మనకు దర్శనమిస్తుంటారు. స్వామివారి ఊరేగింపు చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. మామూలు రోజుల్లోనే ఇలా ఉంటే ప్రత్యేకమైన దినాల్లో అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది ఊరేగింపు. ఏడు రోజుల సేవలో భాగంగా మాకు మొదటి రోజు, చివరి రోజు గుడిలో సేవ వచ్చింది. చివరి రోజు సేవ అయిపోయి స్వామిని దర్శించుకొని మేము బయటకు వచ్చేటప్పటికి అర్ధరాత్రి పన్నెండు అయింది. ఆ టైంలో మాడవీధుల్లో కాసేపు కూర్చున్నాము. ఏదో తెలియని అనుభూతి, చాలా బాగా అనిపించింది. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ఎన్నోసార్లు తిరుమల వెళ్ళాను, కానీ ఈసారి మాత్రం తిరుమలను వదిలి రావాలనిపించలేదు. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.